కాదని ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే మనం రేవంత్ రెడ్డి పేరే చెప్తాం. కానీ రేవంత్ రెడ్డి చేసినటువంటి పనులు, ఇది రేవంత్ రెడ్డికి పని చేసిండు, ఈ రేవంత్ రెడ్డికి పని చేసి ఈ పని చూస్తే రేవంత్ రెడ్డి గుర్తొస్తాడన్న పని ఏమైనా ఉందా? 2.5 సంవత్సరాలలో ఫ్రీ బస్సు ఆడోళ్ళని అడిగితే చెప్తారు.
ఫ్రీ బస్ కనిపిస్తలేదా మీకు? సన్న బియ్యం కనిపిస్తలేదా మీకు?
సన్న బియ్యం ఎంతమంది తింటున్నారు?
ఊర్లలో ఇందిరమ్మ ఇల్లు కనిపిస్తలేవా అన్న మీకు? ఇందిరమ్మ ఇల్లు కనిపిస్తలేవా?
ఎంతమందికి ఇచ్చింది ఇందిరమ్మ ఇల్లులు?
Current bill free, current bill 200 యూనిట్లు కనిపిస్తలేదా? గ్యాస్ కనిపిస్తలేదా?
కనిపించింది. ఇచ్చిన హామీలు ఏమైంది? కౌలు రైతులు ఏమైంది? రైతు భరోసా 15,000 ఏమైంది? 4,000 పెన్షన్ ఏమైంది? 2,500 మహిళలకు ఇస్తున్నా 2,500 ఏమైనాయి? లేకపోతే విద్యార్థులకు ఇస్తున్నటువంటి కార్డులు ఏమైనాయి? 5 లక్షల కార్డులు ఏమైనాయి? ఉద్యోగాలు ఏమైనాయి? ఇవన్నీ నువ్వు ఏదో మొత్తం ఒక 100 హామీలు, 420 హామీలు ఇచ్చి ఒక 4 అమలు చేసి ఇది మొత్తం చేసిందంటే జనాలు నమ్మే పరిస్థితుల్లో లేరు.
అలా
అంటే పంచాయతీ రిజల్ట్ బాగానే ఉంది కదా సార్, మరి అవన్నీ జరిగినాయి కాబట్టి రిజల్ట్ వచ్చింది అంటున్నారు.
పంచాయతీ రిజల్ట్ ఎంత ఉందంటే వాళ్ళకు 44 వస్తే వీళ్ళకు 56 ఏమో వచ్చినట్టున్నాయి. అంటే నెక్ టు నెక్ వచ్చింది తప్ప మేజర్ గ్రామ పంచాయతీలలో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది.
మరి జూబ్లీహిల్స్ కూడా కాంగ్రెస్ కలిసింది కదా.
వీళ్ళు మంచి జూబ్లీ హిల్స్లో ఎట్లా గెలిచిందో నీకు తెలుసు, నాకు తెలుసు. ఆడ మరి పాత కాంగ్రెస్ క్యాండిడేట్ అజారుద్దీన్కి ఎందుకు ఇవ్వలేదు ఆ టికెట్, నవీన్ యాదవ్కి ఎందుకు ఇచ్చారు? ఒకసారి ఆలోచించుకోవాలి. ఆడ క్యాండిడేట్ని చూసేసిరు. ఓ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు స్థానిక సంస్థ సమస్యల మీద డిపెండ్ అయ్యి ఓట్లు వేసారు. కానీ మరి గ్రామాలలో గెలవాలి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. గతంలో కాంగ్రెస్ మన బీఆర్ఎస్ ఉన్నప్పుడు దాదాపు 80-90% వాళ్ళు గెలిచిరు. మరి ఇప్పుడు ఆ పరిస్థితి 56 కిందకి వచ్చింది వీళ్ళది. ఈయన మంచి చేసి ఉంటే మొత్తం 70-80% గెలవాలి కదా. మరి ఎందుకు గెలవాలి కాంగ్రెస్ పార్టీ?